శ్రీ కామాక్షి త్రేత్రేశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పర్యవేక్షించిన టీడీపీ నేత చమర్తి జగన్మోహన్ రాజు. రాజంపేట మండలంలోని పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ కామాక్షి త్రేత్రేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయినాయి. భక్తులకు అందించాల్సిన వసతులపై దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీసు, ఆర్టీసీ అధికారులతో సమీక్ష నిర్వహించిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు ఆలయ పరిసరాల్లో పర్యటించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పార్కింగ్, ట్రాఫిక్ నియంత్రణ, త్రాగునీరు, శుచిత్వం, వైద్య సౌకర్యాలు వంటి అన్ని అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. మహాశివరాత్రి ఉత్సవాలకు వేలాదిగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున వారి కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు సూచించినట్లు చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. తెలుగుదేశం పార్టీ హయాంలో దేవాలయ అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చిన విధంగా భవిష్యత్తులో మరింతగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. భక్తులు స్వామివారి దర్శనాన్ని ప్రశాంతంగా ఆచరించేందుకు అవసరమైన అన్ని సదుపాయాలను కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు.